లాడ్ దేవునికి మహిమ కలిగి ఉన్నాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం కీర్తన ముప్పై ఏడవ సంకీర్తన ఐదో వచ్చినము నీ మార్గమును ఈ హకు అప్పగింపము నీవు ఆయన నమ్ముకును ఆయన నీ కార్యమును నెరవేర్చను ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ లోకంలో చాలా మంది గొప్ప గొప్ప ప్రాణాలు వేస్తూ గొప్ప గొప్ప కార్యాలు చేటకు మొదలు పెడతారు అది సహజమే కానీ బాధకరమైన విషయం ఏంటంటే ఎంతో ఉత్సాహంగా ఆర్భాటంగా మనలో ప్రారంభిస్తారు వాటిని మధ్యలోనే కార్యం ముగించలేక అపనిందలో అవమానాలు ఎదుర్కొంటూ వాటిని ఆపివేస్తారు చాలా బాధకరమైన సత్యం కదూ దీనినే ఆరంభివరత్వం అంటారు అయితే దేవుని బిడ్లారా ఈరోజున ఒక జీవిత బీమా లాంటి సూత్రము దేవుడు మనకు దయచేస్తున్నాడు నా ప్రియ బిడ్డ నీకెన్నో ఆశలు ఆశయాలు ఉండొచ్చు నీ జీవితానికి నీ కుటుంబానికి ఎన్నో ప్రాణికలు వేస్తున్నావు చాలా మంచిది కానీ నీ మార్గంలో నాకు అప్పగింపము నా వాక్యమును ధ్యానించి నన్ను నమ్ముకొడము నేను నా చిత్తానుసారంగా నీకు మేలు కలిగినట్లు నీ కార్యమును సఫలపరచును అని నీ దేవుడు సెలవిస్తున్నాడు గొప్ప వాగ్దానము దేవుడు నీ ముందు ఈరోజు అనుగ్రహిస్తున్నాడు ప్రియ సహోదర ప్రియ సహోదరి ఆయనను నమ్ముకొని నీ ప్రణికలు నీ ఆశయాలు నీ ఆశలన్నీ కూడా ఆయనకు అప్పగించు నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మేలుకరంగా చేటకు ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు ఇటు కృప దేవుడు మన అందరికీ గాక రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరిషుద్ధమైన మా ప్రేమని పర్లెక్తుండీ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభు నైనా నీ మార్గముకపో ఆయన నమ్ముకొరము నీ కార్యము నెరవేర్చబడినట్టు సెలవుస్తున్నారయ్యా ఎవరి కాలంలో ప్రభా మా మార్గము ప్రభా మా ప్రణాళికలు మా ఆశలు ఆశయాలు ప్రభా అన్ని ప్రభా నీ పాల సన్నిధిలో ప్రభా అయ్యా పెడుతూ ప్రభా మేమునే నమ్ముకుంటున్నాం దేవా మీ పట్లనే మా ఆశ ప్రభా మీ పట్లనే మా యొక్క సంపూర్ణ నమ్మకం ఉంచుతున్నాయా దేవా మీరు తన మమ్మల్ని నడిపించి మీ మార్గంలో మీ చిత్తంలో మీ సంకల్పంలో ప్రభా మమ్మల్ని ప్రతి అడుగు నడిపించమని వేడుకొంచు ప్రభా గొప్ప విజయము ప్రభా గొప్ప సాఫల్యము తండ్రి ఈరోజు నిబంధనకు అనుగ్రహించమని వేడుకొంచు దీనిమంతటి కావాల్సిన కృప కాపుదల భద్రత ప్రార్థనలు లేకపోతే వాళ్ళందరికీ కుటుంబంలో మీరు అనుభవించమని ఏసుక్రీస్తునామంలో వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని గాక ప్రేమతో సంఘ కాపరి ఎల్బి తెలుసు వార్ సంఘం దుర్గం జల హైదరాబాద్